హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కనుక నేను ఖైరతాబాద్ మహాగణనాయకుని దర్శనానికి కోసమై ఇంటి నుంచి బయలుదేరడం జరిగింది. టువర్డ్స్ నేను వచ్చేసి మలక్పేట్, కోటి, గన్ఫౌండ్రీ అండ్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింది నుంచి టర్న్ చేసుకుంటే కనుక మనకు లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది చూడండి తెలంగాణ సచివాలయం. సో ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటే కనుక మనకి లెఫ్ట్ సైడ్లో ఎన్టీఆర్ గార్డెన్, రైట్ సైడ్లో ట్యాంక్ బండ్ కనపడుతూ ఉంది. అలాగే ముందుకు వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ కూడా ఉంటుంది. సో మేము మాత్రం బైక్ పైన మెల్లగా వెళ్ళడం జరిగింది. క్రౌడ్ మాత్రం బాగానే ఉన్నారు. లెఫ్ట్ సైడ్లో మీకు ఇలాగే స్లోగా వెళ్తూ ఉంటే కనుక చూసుకోవచ్చు మీరు, జనాలు కూడా చాలా మంది రోడ్డు పైన కనపడుతూ ఉన్నారు. సో మేము ఇలాగే ముందుకు వెళ్తూ ఉన్నాము. తెలంగాణ భవన్ని క్రాస్ అవ్వడం జరిగింది, సచివాలయంని. సో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే పాప ఫోటో అండ్ ప్రసాద్ ఐమాక్స్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో చూడండి. ప్రసాద్ ఐమాక్స్ నుంచి మనము లెఫ్ట్ టర్న్ తీసుకుంటే కనుక ప్రసాద్ ఐమాక్స్ వరకే మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఉందండి వెహికల్స్కి. అక్కడ నుంచి అన్ని వెహికల్స్ అన్ని స్టాప్ అయిపోయినాయి. సో మేము ఇక్కడ పెయిడ్ పార్కింగ్లో మా వెహికల్ని ఉంచేసి మేము బై వాక్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అనుకుంటా వాక్ చేసి వెళ్ళాము ఆ మహాగణనాయని దర్శనం కోసము. ఆ గణనాథుని దర్శనం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఆ క్రౌడ్లో చూసినాక ఆ బాధలు అన్నీ మర్చిపోయాము మేము. ఆ గణేషుని చూడగానే మాకు ఎంతో హ్యాపీ అనిపించింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.